భగవంతుని దృష్టిలో మనుషులందరూ సమానమేనని తన సంకీర్తనల ద్వారా చాటి చెప్పిన శ్రీ తాళ్లపాక అన్నమయ్య గొప్ప సామాజికవేత్త అని శ్వేతా సంచాలకులు భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి చెప్పారు. Tirupati అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఆరు వందల పదహారవ జయంతి ఉత్సవాలు బుధవారం ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సాహితీ సదస్సుకు అధ్యక్షత వహించిన భూమన్ అన్నమయ్య సామాజికత అనే అంశంపై ఉపన్యసించారు. ఆనాటి సామాజిక పరిస్థితుల్లో అన్ని వృత్తుల వారు సమానమేనని, రాజు పేద భేదాలు ఉండకూడదని, అందరికీ శ్రీహరే అంతరాత్మ అని అన్నమయ్య తెలియజేశారని చెప్పారు. ఆశ్రమ ధర్మాల్లో గృహస్థాశ్రమ ధర్మం గొప్పదనాన్ని సంకీర్తన ద్వారా తెలియజేశారన్నారు. పలు సంకీర్తనల్లో రాయలసీమ మాండలికానికి పెద్దపీట వేశారని చెప్పారు. అన్నమయ్య కీర్తనలను చదివినా విన్నా వ్యక్తిత్వ వికాసం కలుగుతుందని తెలిపారు. ఈ విషయాలను సాధారణ ప్రజలకు సైతం అర్థమయ్యేలా అన్నమయ్య సంకీర్తనలు రచించారని వివరించారు. అత్యంత సంస్కారవంతంగా శృంగార సంకీర్తనలు రచించి భక్తి భావాన్ని వ్యాప్తి చేశారని తెలియజేశారు. అన్యమతాలకు చెందిన ప్రభువులు, రాజులు తిరుమల సందర్శించినప్పుడు స్వామివారికి సమర్పించిన కానుకలను తిరుమల కొండపై ఇప్పటికీ చూడవచ్చునన్నారు. అలాగే Tirupati ఎస్వి విశ్వవిద్యాలయం academic adviser doctor Srinivasa Reddy Annamayya జానపదం అనే అంశంపై మాట్లాడుతూ భారతీయ ఆత్మ జానపదంలో ఉందని తెలిపారు. అన్నమయ్య ఆనాటి జనజీవనాన్ని తన సంకీర్తనల్లో ప్రతిబింబింపజేశారన్నారు. అన్నమాచార్య సంకీర్తనలు భావితరాలకు ఉపయుక్తంగా ఉంటాయని, సంస్కృతి సంప్రదాయాలు, ఆనాటి జానపద గేయాలు, జాతీయాలు, మాండలికాలు, సామెతలు, పురాణ గాథలను అన్నమయ్య తన సంకీర్తనల ద్వారా తెలియజేశారని వివరించారు. ఆ తర్వాత శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం తెలుగు అధ్యాపకురాలు డాక్టర్ యువశ్రీ అన్నమయ్య శ్రీకృష్ణ తత్వం అనే అంశంపై ప్రసంగించారు. శరణాగతి, లోకనీతి, వేదాల్లోని సారాన్ని కలిపి అన్నమయ్య తన సాహిత్యాన్ని సృష్టించారని చెప్పారు. యావత్ భక్తి సాహిత్యంలో అన్నమయ్యకు ప్రత్యేకమైన స్థానం ఉందన్నారు. అన్ని మంత్రాల సారం శ్రీ వెంకటేశ్వర మంత్రంలో ఉందంటూ స్వామివారిపై ఎనలేని భక్తి చాటారన్నారు. అన్నమయ్య జీవిత విశేషాలను పరిశీలిస్తే తెలుగునాట భాగవత శిఖామణులుగా, భాగవతోత్తములుగా గుర్తింపు పొందారని చెప్పారు. ఆయన కీర్తనల్లో సామాన్య ప్రజలను చైతన్యవంతం చేసేలా, భక్తిభావాన్ని పెంచేలా ఉన్నాయన్నారు. అన్నమయ్య సంకీర్తనల్లో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, హనుమంతుడు తదితర దేవతలకు ప్రాధాన్యత కల్పించారని వివరించారు. అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ వక్తలను శాలువ, శ్రీవారి తీర్థప్రసాదాలతో సన్మానించారు.
అన్నమాచార్యులు వారు పద కవితా పితామహుడిగా, ద్రావిడ ఆగమ సార్వభౌముడిగా సంకీర్తనం చేస్తూ ఉన్నారు. పద కవితకు ఆద్యుడు, ఆరాధ్యుడు, అనవద్యుడు తిరుమల ఆలయ కవి తాళ్లపాక అన్నమాచార్యులు వారు. నందకాంశ సంభూతుడిగా చరిత్రలో ఆయన వైభవాన్ని తెలియజేశారు. నందకము యొక్క లక్షణం ఏమిటి అంటే అఘలతాఛేదనము అని అన్నారు కృష్ణదేవరాయలు. సామాజిక అఘలతాఛేదనము అంటే సమాజాన్ని ఆవరించినటువంటి దురభ్యాసములను ఛేదించేది నందకము అని చెప్పి విజ్ఞాన దీపాంకురంగా దాన్ని కొనియాడారు. తాళ్లపాక అన్నమాచార్యులు వారు నిర్భీతిగా వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమై ఆయనను ఆదేశించిన తరువాత ఏ దీక్షనైతే ఆయనకు లక్ష్మీనాథ సమారంభం అని చెప్పి ఏ వైష్ణవ పరంపరకు మూలమైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆదేశించాడో, ఆదేశించిన క్షణం నుంచి ఆయన కీర్తనలు ప్రారంభించిన తర్వాత సమాజాన్ని దర్శించడం, సమాజానికి అనుగుణమైనటువంటి ప్రబోధాలను ఇవ్వటం చేస్తూ ఉన్నాడు. ఎక్కడా కూడా ఆయన తగ్గలేదు. మామూలుగా గృహస్థులకు నీతులు చెప్పినటువంటి వారు ఉన్నారు, బ్రహ్మచారులకు నియమాలు చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు, పిల్లలకు సందేశాలు ఇచ్చినటువంటి వారు ఉన్నారు. కానీ భారతావనిలో కాషాయం కట్టినటువంటి వాళ్లకు ఉండేటువంటి విలువ చాలా ఎక్కువ. వారి జోలికి సామాన్యంగా వెళ్ళేటువంటి రోజులు కావు. ఆరు వందల సంవత్సరాల క్రితము ఉండేటువంటి సామాజిక నేపథ్యంలో కాషాయ దండమాత్రేణ యతి పూజ్యో న సంశయ. ఎవరు కాషాయాన్ని కట్టినా, వైరాగ్యం వచ్చినటువంటి ఎవరు దండము పట్టినా, ఎవరు ఊర్ధ్వపుండ్రధారులైనా లేదా ఇతరమైనటువంటి సంప్రదాయ చిహ్నములను తులసిమాలలు, రుద్రాక్షలు ఇత్యాదులు ధరించిన వారిని మనం ఉన్నతులుగా చూడాలి అనేటువంటి సమాజంలో వన్నె చెడి యతులు ధనవంతులైరి అని నిర్భయంగా ఏమాత్రం జంకకుండా యతులను కూడా తిరస్కరించినటువంటి వాడు.
అన్నమయ్య గురించి మాట్లాడుకుంటున్నామంటే మన ఇంటి గురించి మాట్లాడుకున్నట్టు, మన ఇంటి దేవాలయం గురించి మాట్లాడుకున్నట్లు, మన సమాజం గురించి, మన రాజ్యం గురించి మాట్లాడుకున్నట్టు, మన భాష, సాహిత్యం, సంగీతం గురించి మాట్లాడుకున్నట్టు. అన్నమయ్య నడిచిన దారిలో మేము అడుగులు వేసిన వాళ్ళు. నాతో పాటు డాక్టర్ విభీషణ్ శర్మ కూడా ఇరవై మూడు కిలోమీటర్ల దూరం నడిచి వచ్చినవాడు. మాకు ఒక స్ఫూర్తి, ఒక ఉద్రేకం, ఒక ఆవేశం. అన్నమయ్య అడుగు వేసినటువంటి అడుగుల్లో మేము అడుగు వేసినామని. పేటశ్రీ కూడా తిరుమలలో, Tirupati లో, తిరుచానూరులో ఏ ఏ మహానుభావుల అడుగులు ఎక్కడెక్కడ పడినాయో ఆ అడుగుల్లో అడుగు వేసినటువంటి వ్యక్తి పేటశ్రీ. పైగా నేను తాళ్లపాక పక్కన ఉండేటువంటి నందలూరు గ్రామానికి సంబంధించిన వాడిని. నా చిన్నప్పటి నుంచి తాళ్లపాక అన్నమయ్యను గురించి బాగా విన్నవాణ్ణి. మేము చదువుకునే రోజుల్లో తాళ్లపాక అన్నమాచార్యులకు సంబంధించిన వైభవం కానీ సంకీర్తనల గురించి కానీ ఏమీ తెలియదు. ఐదు వందల ఏళ్ల పాటు అన్నమయ్య కీర్తనల గురించి సమాజానికి ఎట్లా తెలియదో, కూత వేయటంత దూరంలో ఉండేటువంటి మాకు కూడా ఏమీ తెలియదు. కొంతమంది తల్లుల నోళ్లలో నానినటువంటి చందమామ రావే జాబిలి రావే లాంటి పాటలు, సంకీర్తనలు పది మందికి తెలిసినాయి. కానీ అవి అన్నమాచార్య రాసినటువంటి అన్నమాచార్యులు రాసినటువంటి కీర్తన అనేటువంటి ఎరుక సమాజానికి ఉండేది కాదు. సరిగ్గా నూరేళ్ల క్రితం సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఆ అన్నమయ్య అరలో ఉండేటువంటి రాగు రేకులన్నింటినీ బయటికి తీసుకురావడం, వాటిని ఆయన గొప్ప పరిశోధనతో పరిష్కారం చేయటానికి మూడు పెట్టెల నిండా ఆయన రాసినటువంటి అపురూపమైనటువంటి కాగితాలన్నీ కూడా మద్రాసులో కాల్చివేయటం, ఇవన్నీ అనుకున్నప్పుడల్లా దుఃఖం వస్తుంది.
ముని మనవళ్ళు వాళ్ళు ఒకప్పట్లో బండ్ల వీధిలో మా ఇంట్లో ఉన్నవాళ్లే, అద్దుకున్న వాళ్ళే. అది ఎట్లా ఉండేదంటే మేము వాళ్ళ బంధువులంతా ఎప్పుడు మా ఇంట్లోనే ఉండేవాళ్ళు. అట్లా ఏ శుభకార్యాలు జరిగినా ఏ కార్యాలు జరిగినా వాళ్ళు మాకు రావాల్సిందే, మేము వాళ్ళకి పోవాల్సిందే. అట్లా అన్నమయ్య కుటుంబంతో కూడా అన్నమయ్య కుటుంబీకులు అందరూ వాళ్ళ బంధువులంతా కూడా నాకు మా మా కుటుంబానికి కుటుంబ స్నేహితులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే అట్లా. అన్నమయ్య లాంటి వాగ్గేయకారులు తెలుగులో ఎవరు లేరనే చెప్పాలి. మనం కృష్ణమాచార్యుల గురించి విన్నాము, తర్వాత ఇంకా క్షేత్రయ్య, త్యాగయ్య, సారంగపాణి లాంటి వాగ్గేయకారులు అందరి గురించి కూడా మనం తెలుసుకున్నాము. ఇంకా కొంతమంది మరుగున పడిన వాగ్గేయకారులు కూడా మనకు ఉన్నారు. అయితే వీరికి ఎవరికి లేని ఒక విశిష్టత అన్నమాచార్యునికి ఉందని చెప్తాను. ఎందుకంటే అన్నమాచార్యుడు మన రాయలసీమ వాసి కావడం మన అదృష్టం. అన్నమాచార్యుడే కనుక లేకపోయి ఉంటే మన రాయలసీమలోని చాలా పదాల్ని మనం కోల్పోయి ఉంటాం. అన్నమాచార్యుడు తన కాలం నాటి ఎన్నో పదాల్ని మనకు తన సంకీర్తన ద్వారా అందించాడు. దాన్ని మా తెలుగు డిపార్ట్మెంట్లో ఆచార్య పి నరసింహారెడ్డి అన్నమయ్య పదప్రయోగ సూచిక అని ఆయన ఒకటి తయారు చేయడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో కొంతమంది ఆచార్యుల దగ్గర కూడా కొన్ని సంపుటాలను ఇచ్చి వాటికి పదప్రయోగ సూచిక కూడా తయారు, నేను కూడా పన్నెండవ సంపుటానికి పదప్రయోగ సూచిక తయారు చేశాను. దాన్ని అంతా కూడా ప్రచ టైప్ చేసి దాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఎందుకో ఏ కారణాల వలనో అది ప్రచురణకు నోచుకోలేదు. దాని గురించి దయచేసి విభీషణ్ శర్మ గారు, మా గురువు భూమన్ సార్ పూనుకుంటే ఆ పదప్రయోగ సూచిక వస్తుంది. రవా శ్రీహరి లాంటి వాళ్ళు చేసింది ఎక్కువేం కాదు, ప్రతి సంపుటం వాళ్ళు చేయలేదు. ప్రతి సంపుటం అన్ని సంపుటాలు చేయడం, అన్ని సంకీర్తనలు పదమూడు వేల చిలుకు చేయడం ఎవరి వల్ల కాదు. మా నరసింహారెడ్డి సార్ చేశాడు. దాన్ని దయచేసి మీరు పరిశీలించి పరిశీలిస్తే పది మందికి రాయలసీమ పదాలని, రాయలసీమ భాషని మనం చెప్పిన వాళ్ళు అవుతాము. ఈ సభాముఖంగా దీన్ని నేను వీళ్ళకి విన్నవించుకుంటున్నాను.